జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. ఓ గురుదేవా సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా? ఓ గురుదేవా సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా? ఓ గురుదేవా సద్గురుదేవా. చల్లనైన బోధలో కల్లలేని రీతిలో ఆ చల్లనైన బోధలో కల్లలేని రీతిలో యుల్లమురా ఉంటినయ్య గురువరా, యుల్లమురా ఉంటినయ్య గురువరా, నా లోకమే మీరంటినయ్య ప్రభువరా. హా గురుదేవా సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా? ఓ గురుదేవా సద్గురుదేవా. ఆ ఆ ఆ ఆ లేని భ్రాంతి తలపులే తలపులైన భీతితో ఆ లేని భ్రాంతి తలపులే తలపులైన భీతితో ఉన్నదిరిగి తరచి చూడ గురువరా, ఉన్నదిరిగి తరచి చూడ గురువరా, దీన్ని తెలియ తలపులేని దయ్య ప్రభువరా. ఆ గురుదేవా సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా? ఓ గురుదేవా సద్గురుదేవా. చల్లనైన ఊరిలో నిజ గురు రహదారిలో ఆ చల్లనైన ఊరిలో నిజ గురు రహదారిలో తొలిసూపు మీదేలే గురువరా, తొలిసూపు మీదేలే గురువరా, హాలేని రూపు నంది తిని ప్రభువరా. ఆ గురుదేవ సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా. ఓ గురుదేవా సద్గురుదేవా, ఆ కనుల కన్ను దృశ్యమే కనుల నెడ భాషలే, ఓ కనుల కన్ను దృశ్యమే కనుల నెడ భాషలే, వన్యలైదు కనరావు గురువరా, వన్యలైదు కనరావు గురువరా, నా నిజము నా నిజము ఏమి లేనిదయ్య ప్రభువరా. ఆహా గురుదేవా సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా. ఓ గురుదేవా సద్గురుదేవా, చూడ చూడ మాయగా సూచినదే లేదుగా, ఆ చూడ చూడ మాయగా సూచినదే లేదుగా, వేడి తిని మీ పదములు గురువరా, వేడి తినే మీ పదములు గురువరా, నాడెందు అభయరాజ్యమయ్య ప్రభువరా. హా గురుదేవ సద్గురుదేవా, నేనన్నదంత కన్నదంత మాయేనా, నా నిద్ర లేపి తెలిపినది మీరేనా. ఓ గురుదేవ సద్గురుదేవా. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై సద్గురు మండలికి జై.